ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు భయాందోళనలకు గురికాకుండా ఉండేందుకు మీడియా వాస్తవాలు ప్రచురించి పోలీసులకు సహకరించాలని రేణిగుంట అర్బన్ సిఐ మల్లికార్జున విజ్ఞప్తి చేశారు. రేణిగుంట పోలీస్ స్టేషన్లో గురువారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అర్బన్ సిఐ మల్లికార్జున మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికలు పూర్తయినా కూడా వ్యక్తిగత తగాదాలను పార్టీలకు ఆపాదించి సమస్యను పక్కదారి పట్టించే విధంగా సమాచారాలను చూస్తూ వింటున్న ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారని తెలిపారు. ఏవైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాస్తవాలు పూర్తిగా తెలుసుకుని ప్రజలు ఆందోళన చెందకుండా ఉండే విధంగా వార్తలు రాయాలని మీడియాకు విజ్ఞప్తి చేశారు.
అనేది కరెక్ట్గా మనకు వెలుగులోకి వస్తుంది. దయచేసి ఏమంటే ఒక్కొక్కసారి ఏదన్నా ఒక ఫ్రెండ్స్ మధ్యలో కానీ, లేకపోతే బంధువుల మధ్యలో కానీ, లేకపోతే నైబర్స్ మధ్యలో కానీ ఏదన్నా ఒక చిన్న వాళ్ళ మధ్యలో అనేక రకాల డిస్ప్యూట్స్ ఉంటాయి. వాటి వల్ల ఏదన్నా గొడవలు జరిగినప్పుడు కూడా ఇప్పుడు కొంతమంది ఆ కారణం చేత గొడవ జరిగింద, ఇష్యూ జరిగిందనేది, లేకపోతే ఏదైనా అరుచుకున్నారనో కొట్టుకున్నారనో అని రాయకుండా అది వేరే కారణం చేత జరిగిందని చెప్పేసి దాన్ని ఫోకస్లోకి తీసుకొస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే పబ్లిక్ అనేది కొంచెం ప్యానిక్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. కొంచెం అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా కొంచెం భయాందోళనకు నెలకొంటాయి. కానీ దయచేసి నేను మా తరపున విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాస్తవంగా ఏం జరిగిందో కరెక్ట్గా కనుక్కొని, అంటే ఏదైనా జరిగినప్పుడు మీరు మాతో డిస్కస్ చేయడము, మేము మీకు కరెక్ట్గా దాన్ని ఏం జరిగిందో కరెక్ట్గా మీకు చెప్పడము. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఆ వార్తను కరెక్ట్గా రాస్తే అది అందరికీ కూడా మనకు అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ కూడా రైజ్ కాకుండా కంట్రోల్లో ఉంటాయి. ఏదంటే ఏదన్నా ఒక మామూలు కారణం చేత జరిగింది వేరే కారణం చేత జరిగినప్పుడు ఏమవుతుందంటే దానికి రిలేటెడ్గా ఇంకా కొన్ని ఇష్యూస్ కూడా ఒక్కోసారి మనము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే law and order problems control చేయడం కూడా అందరికీ ప్రాబ్లం అవుతుంది. దయచేసి మా తరపున విజ్ఞప్తి ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు కొంచెం మీరు కూడా మాతో డిస్కస్ చేసి ఆ వార్తను కరెక్ట్గా వెలుగులోకి తీసుకొస్తారని చెప్పేసి, అది ఏ కారణం చేత జరిగిందో కరెక్ట్గా ఆ కారణం మనము ఫోకస్లోకి తీసుకెళ్తే దానివల్ల వేరే ఇతర ఇష్యూస్ రైజ్ కాకుండా ఉంటాయని మేము మీకు మీ ద్వారా పబ్లిక్ అందరికీ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాం.